శ్రీ గురుభ్యో నమః. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణద్వైపాయనం వ్యాసం సర్వలోకహితేరతం వేదాబ్జభాస్కరం వందే సమాధి నిలయం మునిం. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. అందరికీ గురుపూర్ణిమ వ్యాసపూర్ణిమ శుభాకాంక్షలు. గురుపూర్ణిమ సందర్భంగా ఈ రోజు నుండి శ్రీమద్భగవద్గీత శ్లోకములు తాత్పర్యములతో తెలుసుకుందాము. ముందుగా భక్తియోగము నుండి ప్రారంభిద్దాము.
అర్జున ఉవాచ ఏవం సతతయుక్తా ఏ భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. అర్జునుడు అంటున్నాడు, ఈ విధంగా సతతయుక్తులై నిన్నుపాసించే భక్తులు, ఇంద్రియగోచరం కాని అక్షర పరబ్రహ్మను ఉపాసించేవారు, వీరిద్దరిలో యోగం ఎక్కువ తెలిసిన వారెవరు?
ఈ విధంగా అంటే వెనుకటి శ్లోకంలో మత్కర్మకృత్ చెప్పిన విధంగా అని, అందులో చెప్పిన విధంగా నిరంతరము భగవత్కర్మాదుల యందు మనసు లగ్నం చేసి ప్రవర్తించేవారు సతతయుక్తులు. ఈ భక్తులు అనన్యశరణులై ఇప్పుడు చూపిన విశ్వరూపాన్ని ఉపాసిస్తారు. మరికొందరు అన్ని కోరికలను వదిలి అన్ని కర్మలను సన్యసించిన వారు జ్ఞానులు. వీరు పూర్వం వర్ణించబడిన అవ్యక్త అక్షర పరబ్రహ్మాన్ని ఉపాసిస్తారు. ఉపాధులు తొలగినది కనుక అది ఇంద్రియాలకు అందనిది, అందుకే అవ్యక్తం. ఇంద్రియాల ద్వారా తెలుసుకోగలిగిన విషయాన్నే వ్యక్తం అని లోకంలో అంటాం. అణ్ అనే ధాతువుకు ఇంద్రియగోచరం కావడం అని అర్థం. అట్లా కాక ఇంద్రియగోచరం కానిది ఈ అక్షరం. ఈ విధంగా శిష్టులు చెప్పిన విశేషణాలు కలిగిన బ్రహ్మాన్ని ఉపాసన చేసేవారున్నారు. ఈ ఇద్దరిలో యోగవిత్తములెవరు, యోగం ఎక్కువగా తెలిసిన వారెవరు అని అర్థం.
శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో ఏ మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాస్తే మే యుక్తతమామతాః.
మనసు నా యందు నిలిపి నిత్యయుక్తులై పరమశ్రద్ధతో నన్ను ఉపాసించేవారు మిక్కిలి యోగ్యులని నేను అనుకుంటాను.
నాయందు అంటే విశ్వరూపుడనైన పరమేశ్వరుని యందు మనసును ఏకాగ్రం చేసి సర్వయోగేశ్వరులకు అధీశ్వరుడనై రాగము మొదలుగా గల పంచక్లేశముల వలన కలుగు అజ్ఞాన దృష్టి తొలగి సర్వజ్ఞుడనైన నన్ను వెనుకటి అధ్యాయంలోని చివరి శ్లోకంలో చెప్పిన విధంగా పరమశ్రద్ధతో సతతయుక్తులై ఉపాసించేవారు యోగులలో శ్రేష్ఠులని నా అభిప్రాయం. వారు నా యందు మనసు లగ్నం చేసి అహోరాత్రాలు గడుపుతారు కనుక వారు యుక్తతములు అనడం యుక్తమే.
మరి తక్కిన వారు యుక్తతములు కారా? కారని కాదు. వారి విషయంలో చెప్పవలసినది చెప్తాను విను. ఏత్వక్షరమనిర్దేశ్యమవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సంనియమ్యేంద్రియాగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతాహితే రతాః. ఇంద్రియాలను నియమించి సర్వత్రా సమబుద్ధి కలిగి సర్వప్రాణులకు మేలు చేస్తూ అనిర్దేశ్యము, అవ్యక్తము, సర్వవ్యాపకము, అచింత్యము, కూటస్థము, అచలము, ధ్రువమును అయిన అక్షరమును ఉపాసించేవారు నన్నే పొందుదురు. అవ్యక్తం కనుక అక్షరం శబ్దగోచరం కాదు కనుక ఇటువంటిది అని నిర్దేశించరానిది. ఏ ప్రమాణం చేత కూడా ప్రత్యక్షం చేయ సాధ్యం కానిది కనుక అది అవ్యక్తం. ఇటువంటి అక్షరమును ఉపాసించేవారు పర్యుపాసనం అంటే అన్ని విధాలా ఉపాసించడం. శాస్త్రం చెప్పిన విధంగా ఉపాస్య వస్తువును విషయం చేసుకుని దానిని సమీపించి తైలధార వలె సమాన ప్రత్యయ ప్రవాహంతో అంటే చెదరని చిత్తవృత్తితో ఏ వస్తువు ఉపాసనకు విషయం చేసుకోబడిందో అది తప్ప మరొక వస్తువుపైకి చిత్తం ప్రవహించకుండా దీర్ఘకాలం ఉండడాన్ని ఉపాసనమంటారు. అక్షరం యొక్క విశేషణాలు చెప్తున్నాడు. ఆకాశం వలె అంతటా వ్యాపించి ఉన్నది, ఆలోచనకు అందనిది. ఇంద్రియగోచరమైన దానినే మనసుతో కూడా ఆలోచించగలం. అక్షరం అట్లా కాదు కనుక అది అచింత్యం. పైకి గుణము లోపల దోషము ఉన్న వస్తువును కూటం అంటారు. కూటరూపము, కూటసాక్ష్యము మొదలైన వాటిలో కూటశబ్దం లోకంలో ప్రసిద్ధమే. అదేవిధంగా అనేక జన్మలకు బీజం వంటిదైన అవిద్యాది అంతర్దోషం గలది మాయా అని అవ్యాకృతమని చెప్పబడేది. మాయా ప్రకృతి అని, మాయావి మహేశ్వరుడని తెలియవలెను. శృతులలో ప్రసిద్ధమైనది కూటము. ఆ కూటమందు అధ్యక్ష రూపంలో ఉండేది కూటస్థం, లేక రాశివలే ఉండేది కూటస్థం అని కూడా అర్థం చెప్పుకోవచ్చు. కనుకనే అచలం, చలనం లేనిది కనుక ధ్రువం అంటే నిత్యమని అర్థం. ఇంద్రియ సమూహాన్ని చక్కగా నియమించి అంటే ఉపసంహరించి సర్వకాలాలయందు ఇష్టానిష్ట ప్రాప్తి యందు సమబుద్ధి కలిగి సర్వభూతాలకు హితం చేయాలన్న ఆసక్తి కలవారు నన్నే పొందుతారు. ఈ అక్షరోపాసకుల గురించి వారు నన్నే పొందుతారు అని చెప్పడం కూడా అవసరం లేదు. భగవత్ స్వరూపులై ఉన్న వారి గురించి వారి యోగసిద్ధి ఇంతది అంతది అని చెప్పడంలో అర్థం లేదు. కానీ క్లేశోధికతరస్తేషామవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే అవ్యక్తం మీద మనసును లగ్నం చేసేవారి క్లేశం అధికంగా ఉంటుంది. దేహాభిమానం గల మానవులకు అవ్యక్తగతి కష్టమైనది. నా కొరకు కర్మలు మొదలైనవి చేయడంలో కష్టం ఎక్కువే, కానీ అంతకంటే ఎక్కువ కష్టం అవ్యక్తం మీద చిత్తం ఆసక్తమైన వారికి. అక్షరమే తమ ఆత్మ అయిన పరమాత్మ దర్శనులకు దేహాభిమానం వదులుకొనవలసి ఉంటుంది. కనుక వారి క్లేశం ఇంకా ఎక్కువ. అక్షరమైన అవ్యక్తాన్ని ఉపాసించడం అనే మార్గం దేహాభిమానులకు కష్టం మీద గాని దొరకదు. కనుకనే అవ్యక్తాన్ని ఉపాసించేవారు ఇతర ఉపాసకుల కంటే ఎక్కువ క్లేశం పొందవలసి ఉంటుంది. అక్షరోపాసకుల ప్రవృత్తి ఏ విధంగా ఉంటుందో ముందు శ్లోకాలలో తెలుసుకుందాం.